హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విజయ చంద్రిక jaanapada katha 2వ భాగం చెప్పుకుందాం. తూర్పు తెల్లవారే సమయానికి అతడు ఓ నిర్జన ప్రదేశానికి చేరుకున్నాడు. ఎవరైనా మనుషులు కనిపిస్తారేమో అని అతడు గుర్రాన్ని నెమ్మదిగా నడిపించుకుంటూ మరికొంత దూరం వచ్చాడు. అక్కడొక వ్యక్తి పుల్లలు ఏరుకుంటూ మణివల్లభుడికి కనిపించాడు. మణివల్లభుడు ఎంతో సంతోషిస్తూ ఆ వ్యక్తి సమీపంగా వచ్చి, ఎవరు మీరు? ఇక్కడికి సమీపంగా ఏదైనా ఊరు కానీ పల్లె కానీ ఉందా అంటూ ప్రశ్నించాడు. ఆ వ్యక్తి తలెత్తి గుర్రం మీద ఉన్న మణివల్లభుణ్ణి చూస్తూనే ఆశ్చర్యపోయి, నువ్వు చూస్తే కుర్రవాడిలాగా ఉన్నావు. నీ గుర్రాన్ని చూస్తుంటే బహుదూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నట్లు నురగలు కక్కుతున్నది. నిన్ను చూస్తుంటే మహారాజు కుమారుళ్లాగా ఉన్నావు. ఇంతకీ నువ్వు ఏ దేశం యువరాజువి నాయనా? ఇంత చిన్న వయసులోనే ఇలా రావటానికి కారణమేమిటి అన్నాడు. అదంతా ఓ పెద్ద కథలే, మనం మళ్ళీ ఎప్పుడైనా కలుసుకున్నప్పుడు చెబుతాను, కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు మణివల్లభుడు. ఆ వ్యక్తి బుర్ర గోక్కుంటూ, ఇక్కడికి సమీపంగా మా గురుకులం తప్ప నగరం కానీ గ్రామం కానీ ఏమీ లేవు అన్నాడు. అది వింటూనే మణివల్లభుడి సంతోషానికి మేర లేకుండా పోయింది. అతడు చప్పున గుర్రం మీద నుంచి దిగి, ఏమిటి మీరు విద్యార్థులా? ఇక్కడికి సమీపంగా గురుకులం ఉందా? అయితే నన్ను మీ గురువుగారి దగ్గరకు తీసుకువెళ్ళండి, నేను విద్యార్థినై వచ్చాను అంటూ ప్రాధేయపడ్డాడు. ఆ వ్యక్తి మణివల్లభుణ్ణి తీసుకుని ఆశ్రమానికి వచ్చాడు. గురుకులాన్ని నిర్వహిస్తున్న ఆచార్యుని పేరు విద్యానాథుడు. అతను సకల శాస్త్ర పారంగతుడు. అతని వద్దకు మామూలు విద్యార్థులే కాకుండా సామంతరాజుల పిల్లలు కూడా విద్యాభ్యాసం నిమిత్తం వస్తూ ఉండేవారు. మణివల్లభుడు ఆశ్రమానికి వచ్చేసరికి విద్యానాథుడు ఆరు బయట ఉన్న విశాలమైన వృక్షఛాయన విద్యార్థులను కూర్చుండబెట్టుకొని పాఠాలు వారి చేత వల్లవేయిస్తున్నాడు. మణివల్లభుడు శిరస్సు వంచి వినయపూర్వకంగా గురుదేవునికి నమస్కరించాడు. ఎవరినాయనా నువ్వు? చూపులకు రాకుమారుళ్లాగా కనిపిస్తున్నావు. వెనక పరిజనం గాని మీ నాన్నగారు కానీ లేకుండా గురుకులానికి వచ్చిన కారణం ఏమిటి అని అడిగాడు విద్యానాథుడు. మణివల్లభుడు కొంతసేపు మౌనం వహించి ఆ తర్వాత గురుదేవుని ముఖం వంక చూస్తూ, ఆచార్య, నేను రాజకుమారుణ్ణి అయినా నాకు ఇంతవరకు విద్యాభ్యాసం ప్రారంభం కాలేదు.
నేనెవరినో, ఏ దేశపు రాకుమారుణ్ణో ప్రస్తుతం మా వివరాలు అడగవద్దు. నన్ను మీ ఆశ్రమంలో ఉండనీయండి. నాకు విద్యాబుద్ధులు నేర్పించండి, అస్త్రశస్త్రాలు నేర్పించండి. అందుకు ప్రతిఫలంగా ప్రస్తుతం నేనేమీ ఇవ్వలేను. భవిష్యత్తులో మీకు తప్పకుండా సహాయం చేయగలనని హామీ ఇవ్వగలను. ఆ పైన మీ దయ అన్నాడు. విద్యానాథుడు ఆ బాలుని తేజస్సుకు, వినయ విధేయతలకు అబ్బురపడి, భవిష్యత్తులో నువ్వు సహాయం చేసినా చేయకపోయినా నేను మాత్రం నీకు శస్త్రాస్త్ర విద్యలు, శాస్త్రాలు క్షుణ్ణంగా నేర్పిస్తాను. అలా వచ్చి కూర్చో నాయనా అన్నాడు. మణివల్లభుడు ఎక్కడ కూర్చుందామా అని విద్యార్థుల వంక దృష్టి సారించి చూశాడు. ఆ విద్యార్థులకు ఒక ప్రక్కగా గురువుగారి సమీపాన కూర్చొని తన వంకే నగుమోముతో చూస్తున్న ఓ అమ్మాయి మీద మణివల్లభుడి చూపు నిలిచిపోయింది. ఆ పిల్ల తనని రమ్మని పిలుస్తున్నట్టు మణివల్లభుడికి అనిపించి తిన్నగా వెళ్ళి ఆమె సరసన కూర్చున్నాడు. ఏ దేశానికి రాకుమారుడివి నువ్వు? నీ పేరేమిటి? నా పేరు విజయచంద్రిక. ఈ దేశాన్ని పరిపాలించే సూరసేనుడు నా తండ్రి అంటూ 8 ఏళ్ల ఆ బాలిక తన గురించి చెప్పింది. నా విషయము ప్రస్తుతం ఎవరికీ చెప్పుకోలేను. నువ్వు ఎప్పుడూ నా విషయాలు అడగాలని ప్రయత్నించకు. నేను నిజంగానే ఓ దేశానికి రాజకుమారుణ్ణి. నా మాట నమ్ము. నా పేరు మణివల్లభుడు. నువ్వు నాకెంతో నచ్చావు. మనమిద్దరము స్నేహంగా ఉందాం, ఏమంటావు అన్నాడు మణివల్లభుడు. ఆనాటి నుంచి వాళ్ళిద్దరి మధ్య స్నేహం గాఢంగా అల్లుకుపోయింది. విజయచంద్రిక తండ్రి అయిన సూరసేనుడు చాలాసార్లు ఆశ్రమానికి వచ్చి కూతురి యోగక్షేమాలు తెలుసుకుని వెళుతూ ఉండేవాడు. విజయచంద్రిక తండ్రికి మణివల్లభుడి విషయం చెప్పింది. అతడు మణివల్లభుణ్ణి ఎంతో ఆదరించి చదువు ముగిసిన తర్వాత అంతఃపురానికి రావాల్సిందిగా ఆహ్వానించి మరీ వెళ్ళాడు. ఈ విధంగా మణివల్లభుడి విద్యాభ్యాసం గురుకులంలో నిర్విఘ్నంగా జరిగిపోయింది. ఇప్పుడు మణివల్లభుడికి 25 ఏళ్లు, విజయచంద్రిక 18వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. విజయచంద్రిక విద్యాభ్యాసం పూర్తి అవుతూనే సూరసేనుడు వచ్చి గురుదేవునికి గురుదక్షిణ సమర్పించి యువరాణిని తీసుకొని అంతఃపురం బయలుదేరాడు. ఏమయ్యా మణివల్లభ, నీ విద్యాభ్యాసం కూడా పూర్తి అయింది కదా, ఇప్పటికైనా మీ దేశం వెళతావా, లేక మాతో పాటే మా అంతఃపురానికి వస్తావా అంటూ సూరసేనుడు మణివల్లభుణ్ణి ప్రశ్నించాడు.
మణివల్లభుడు కొంతసేపు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. నేను అంతఃపురం వదిలి దాదాపు 10 ఏళ్లు కావస్తున్నది. ఇంతవరకు నన్ను వెతుక్కుంటూ ఏ ఒక్కరూ రాలేదు. నేను చచ్చానో బ్రతికి ఉన్నానో అక్కర్లేని వాళ్ళ దగ్గరికి వెళ్లే కన్నా తనని ఆదరించే శూరసేన మహారాజు వెంట వెళ్ళటమే ఉత్తమం అనుకున్న మణివల్లభుడు తన అంగీకారాన్ని తెలియచేశాడు. ఆనాటి నుంచి అతడు శూరసేనుడి అంతఃపురంలో ఉండసాగాడు. విజయచంద్రిక అతణ్ణి మనసారా ప్రేమించసాగింది. చూడు మణివల్లభ, నీ తండ్రి ఎవరో నీది ఏ దేశమో చెబితే ఎలాగైనా మా నాన్నగారిని ఒప్పించి నిన్ను వివాహం చేసుకుంటాను అంది విజయచంద్రిక ఒకనాడు. మణివల్లభుడు నవ్వి, మనసులు కలిసిన మన వివాహానికి అవన్నీ ముఖ్యమంటావా యువరాణి అన్నాడు. నాకు కావలసింది నువ్వే కాని నీ రాజ్య సంపదలు నీ పుట్టు పూర్వోత్తరాలు కావు. అయినా నా తండ్రికి అవన్నీ కావాలి కదా. తన అల్లుడు ఎవరో నలుగురికి చెప్పుకునేటందుకైనా ఆయనకు నీ వివరాలు తెలియాలి కదా అంది విజయచంద్రిక. అయినా మణివల్లభుడు తన విషయాలు ఎవరికీ చెప్పలేదు. అతను ఒకనాడు పూదోటలో విహరిస్తున్న విజయచంద్రికను కలుసుకొని, యువరాణి, నేను ఈ రోజునే నా అదృష్టాన్ని వెతుక్కుంటూ ముందుకు సాగిపోవాలి అనుకుంటున్నాను. కన్న తల్లిదండ్రులకు నేనేమైపోయానో అన్న విచారం లేదు. నేను రాజ్యం వదిలి 10 ఏళ్లు కావస్తోంది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు. నేను ఏదైనా ఓ రాజ్యానికి యువరాజునైతే గాని మీ నాన్న నన్ను నీకిచ్చి వివాహం చేయడు. ముందుగా నేను మా రాజ్యం వెళతాను. అక్కడ పరిస్థితులు బాగుంటే తిరిగి నీకు కనిపిస్తాను. లేకపోతే విధి నన్ను ఎక్కడికి లాక్కెళితే అక్కడికి వెళతాను. బహుశా అదే జరిగితే ఈ జీవితంలో మళ్ళీ నిన్ను చూడలేను. ఇంతవరకు నువ్వు నా ఎడల చూపించిన ప్రేమానురాగాలకి కృతజ్ఞుణ్ణి. సెలవు అంటూ ముందుకు వెళ్ళబోయాడు. అది వింటూనే విజయచంద్రిక కళ్ళనీళ్ల పర్యంతమై, ఇది అన్యాయం మణివల్లభ, నేను మనసారా ప్రేమించాను. నువ్వు ఎవరివైనా నాకు అనవసరం. నిన్నే నా భర్తగా అంగీకరించాను. మానవతి అయిన ఆడది తన మనస్సు అర్పించిన వాడినే భర్తగా స్వీకరిస్తుంది. భార్యకు భర్త తోడిదే లోకం. నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉండటమే ధర్మం. నీతో పాటే నేను వస్తాను. పద, కష్టసుఖాల్ని ఇద్దరం కలిసి పంచుకుందాం అంది. మణివల్లభుడు అందుకు సంతోషంగా అంగీకరించాడు. ఆ రాత్రి ఇద్దరూ రెండు ఉత్తమాశ్వాలను అధిరోహించి అవసరాలకు తగిన ధనం తీసుకుని దక్షిణాభిముఖంగా బయలుదేరారు. రాజ్య పొలిమేరలు దాటిన తర్వాత విజయచంద్రిక మణివల్లభుడితో ఇలా అంది.
పరిస్థితులు ఎప్పుడు ఏ విధంగా పరిణమిస్తాయో తెలియదు. నన్ను గాంధర్వ విధిన వివాహం చేసుకొని నీ అర్ధాంగిగా స్వీకరించు. మణివల్లభుడు ఆ రాత్రి విజయచంద్రికను అష్టదిక్పాలకుల సాక్షిగా, భూమ్యాకాశాల సాక్షిగా వివాహం చేసుకుని ఆమెను తన అర్ధాంగిగా స్వీకరించాడు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళదాం అని విజయచంద్రిక ప్రశ్నించింది. ముందుగా మా దేశానికి వెళదాం. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకుని అప్పుడు ఏం చేయాలో నిర్ణయించుకుందాం. ఎందుకైనా మంచిది, నువ్వు మగవాడి వేషం ధరించు. నా బట్టలు నీకు సరిపోతాయనుకుంటాను. ఇంచుమించు మనం అన్నదమ్ముల మాదిరిగా ఉంటాం. ఎవరికీ మన మీద అనుమానం కలగదు అన్నాడు మణివల్లభుడు. చిత్తం, ప్రభువుల ఆజ్ఞ అంది విజయచంద్రిక నవ్వుతూ. విజయచంద్రిక పురుషవేషం ధరించింది. మణివల్లభుడు భార్య మగవేషం చూస్తూనే ఆశ్చర్యపోయాడు. ఆమె ఇంచుమించు మణివల్లభుడిలాగానే ఉంది. వాళ్ళు ఆ రాత్రి మూడవ జాము వరకు ప్రయాణం చేసి ఆ దేశపు సరిహద్దులు దాటగలిగారు. అంతవరకు కష్టమంటే ఏమిటో తెలియని విజయచంద్రిక ఏకధాటిగా ప్రయాణం చేయటం వల్ల కొంతసేపటికే బాగా అలసిపోయింది. ఆమె మణివల్లభుడితో, స్వామి, ఇక నేను ప్రయాణం చేయలేను. కంటి నిండా నిద్ర కూరుకు వస్తున్నది. తెల్లవారే వరకు ఎక్కడైనా విశ్రమిస్తే ఆ తర్వాత శ్రమ లేకుండా ప్రయాణం సాగించవచ్చును అంది. ఆ ప్రదేశం ఎక్కడిదో, ఆ చుట్టుపక్కల గ్రామం గాని జనసంచారం గాని ఉందో లేదో మణివల్లభుడికి తెలియదు. అయినా అతడు దృష్టి సారించి సమీపంగా ఏదైనా గ్రామం కనిపిస్తుందేమోనని చూశాడు. అతడికి దూరంగా ఒకచోట మినుకు మినుకుమంటూ దీపం వెలుగుతున్న కాంతి దృష్టి గోచరమైంది. మణివల్లభుడు సంతోషిస్తూ, అదుగో దేవి, అక్కడేదో ఇల్లు ఉన్నట్లు తోస్తున్నది. తెల్లవారే వరకు అక్కడ విశ్రాంతి తీసుకుందాం పదా అంటూ గుర్రాన్ని అటుగా మళ్లించాడు. కొంతసేపటికి వాళ్ళు ఆ ప్రదేశానికి చేరుకున్నారు. అదొక పూరి గుడిసె. దాని చుట్టూ గుబురు చెట్లు తప్ప మరొక ఇల్లు ఏదీ లేదు. ఆ ఇంటి ముందు ఓ నడి వయసు ముసలిది కూర్చొని ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉన్నది. ఆమె ముందు పెద్ద దీపం ఒకటి అఖండ జ్యోతిలాగా వెలుగుతున్నది. ఆ ముసలిది మణివల్లభుణ్ణి చూస్తూనే లేచి నిలబడి, ఎవరినాయనా మీరు, ఇలా ఎక్కడి నుంచి వస్తున్నారు అంటూ ప్రశ్నించింది. మణివల్లభుడు విషయం చెప్పకుండా, మేము బాటసార్లం పెద్దమ్మా, బహుదూరం నుంచి వస్తున్నాం. ఇంకా చాలా దూరం ప్రయాణం చేయాలి. తెల్లవారే వరకు మేము విశ్రమించడానికి ఇంత చోటు చూపించు. నీ రుణం ఉంచుకోములే, తృణమో ఫణమో ముట్టబెడతాము అన్నాడు. ముసలిది వాళ్ళని ఇంట్లోకి ఆహ్వానించింది. పడుకునేటందుకు ఓ గది చూపించింది. మంచం మీద పడుకోగానే విజయచంద్రికకు గాఢంగా నిద్ర పట్టేసింది.
మణివల్లభుడు మాత్రం నిద్రపోకుండా పరిపరి విధాల ఆలోచిస్తూ ఉండిపోయాడు. కొంతసేపు గడిచిన తర్వాత అతడికి దాహం వేసింది. ఆ వెంటనే యువతలికి వచ్చి ఇంటి బయట ఎవరికోసమో నిరీక్షిస్తున్న ముసలిదానితో, అవ్వా, దాహంగా ఉంది, కాసిన మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు. ఆ ఇంట్లో ఒకే ఒక్క నీళ్లకుండ ఉంది. అయితే అంత క్రితమే దాన్ని పిల్లి ఒకటి పడద్రోసిపోయింది. దాంతో నీళ్లన్నీ నేలపాలు అయ్యాయి. ముసలిది ఆ సంగతి మణివల్లభుడితో చెప్పి, కొద్దిసేపు ఓపిక పట్టు నాయనా, ఇదిగో చిటికిలో వెళ్ళి కుండతో నీళ్లు పట్టుకు వస్తాను అంటూ ఆ కుండను తీసుకుని చీకట్లో ఎటో వెళ్ళిపోయింది. ముసలిది అటు వెళ్ళిన తర్వాత మణివల్లభుడు లోపలికి వచ్చాడు. వస్తూనే విజయచంద్రిక మంచం సమీపంగా నుంచోని ఉన్న ఓ యువతిని చూసి కొయ్యబారిపోయాడు. ఆమె ఎవరైనా కానియ్యి, తన భార్యకు అపకారం చేస్తుందేమోనన్న సంశయంతో అతను చప్పున వరనించి ఖడ్గం లాగి ఆమె వైపుకు దూకాడు. ఆ యువతి ఒక్కడుగు వెనక్కి వేసి, ఆగు వీరకుమారా, నేను మీకు మేలు చేసేటందుకే వచ్చాను, కానీ కీడు చేయటానికి కాదు అంది. ఎవరు నువ్వు? మాకు ఏ విధంగా మేలు చేస్తావు? అయినా నువ్వు మేలు చేయటానికి ఇప్పుడు మాకొచ్చిన కీడు ఏమిటి అని మణివల్లభుడు ప్రశ్నించాడు. నేను ఎవరో వివరంగా చెప్పేటందుకు వ్యవధి లేదు. నీళ్లకు వెళ్ళిన ముసలిది గడియకో క్షణానికో రావచ్చు. యథార్థ విషయాన్ని మీకు 3 ముక్కల్లో చెప్పేస్తాను. ఈ ముసలిదాని మొగుడు గజదొంగ. వాడికి 11 మంది కొడుకులున్నారు. వాళ్ళు కూడా గజదొంగలే. వాళ్ళంతా దొంగతనం చేసేందుకు నగరం దిక్కుకు వెళ్లారు. వాళ్ళు వచ్చే సమయం ఆసన్నమైంది. వాళ్ళు వచ్చారో మిమ్మల్ని గుర్తు తెలియకుండా ముక్కలు ముక్కలుగా వధించి మీ దగ్గరున్న ధనాన్ని చేజిక్కించుకుంటారు. అందుచేత మీరు చప్పున గుర్రాల్ని అధిరోహించి తూర్పు దిశగా వెళ్ళిపోండి అంటూ ఆ యువతి హెచ్చరించింది. ఇంతకీ నువ్వెవరో చెప్పలేదు అన్నాడు మణివల్లభుడు ఆశ్చర్యపోతూ. నేనొక అభాగ్యురాల్ని. ఈ ముసల్ది మాయ మాటలు చెప్పి మా ఇంటి నుంచి తీసుకువచ్చి తన పెద్ద కొడుక్కి బలవంతాన కట్టబెట్టింది. ఆనాటి నుంచి నేనిక్కడ నరకం అనుభవిస్తున్నాను. పాపం, మీరు నవనవలాడే యవ్వనంలో ఉన్నారు. ఈ కిరాతకుల చేతుల్లో మీరు బలి కావటం నేను చూడలేను. త్వరగా ఇక్కడి నుంచి కదిలిపోండి అంటూ ఆమె చెప్పింది. అంతలో ముసలిది ఉస్సూరుమంటూ వస్తున్న అలికిడి అవుతూనే ఆ యువతి గదిలో నుంచి అవతలికి వెళ్ళిపోయింది.
మణివల్లభుడు భార్యను లేపి, చూడుదేవి, మనం ప్రమాదంలో చిక్కుకున్నాము. ఈ ప్రదేశం యావత్తూ దొంగలమయం. ఎంత త్వరగా ఇక్కడి నుంచి బయటపడితే అంత శ్రేయస్కరం అన్నాడు. ముసలిది మంచినీళ్లతో లోనికి రావటం, మణివల్లభుడు భార్యను తీసుకుని బయటకు వెళ్ళేటందుకు ఉపక్రమించడం ఒకేసారి జరిగిపోయాయి. ముసలిది ఆశ్చర్యపోతూ, అదేం నాయనా అప్పుడే వెళ్ళిపోతున్నారు? తెల్లవారే వరకు ఉండరు? తెల్లవారిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని ఇంత ఎంగిలిపడి వెళ్దురుగాని. ఈలోగా గ్రామాంతరం వెళ్ళిన నా భర్త కూడా వచ్చేస్తాడు అంది. మణివల్లభుడు ముసలిదాని చేతిలో 2 వరహాలు ఉంచి, లేదవ్వా, మేం త్వరగా బయలుదేరి వెళ్ళాలి. మరొకసారి ఇటుగా వచ్చినప్పుడు 2 రోజులు మీ ఇంట ఉండి వెళతాంలే అంటూ బయటకొచ్చాడు. ముసలిది ఎంత ప్రయత్నించినా వాళ్ళని ఆపలేకపోయింది. వాళ్ళిద్దరూ గుర్రాలని అధిరోహించి తూర్పు దిశగా బయలుదేరారు. ఇదిగో వెళ్తే వెళ్ళారు, అటు వెళ్ళకండి, అటువైపు భయంకరారణ్యం ఉంది, ఇటు దక్షిణ దిశగా వెళ్ళండి అంటూ ముసలిది కేక వేసింది. అయినా మణివల్లభుడు ముసలిదాని మాట వినిపించుకోకుండా ముందుకు సాగిపోయాడు. వాళ్ళు అటు వెళ్ళగానే ముసలిదాని మొగుడు కొడుకులు గుర్రాల మీద ఇంటికి వచ్చారు. ముసలిది కాలుగాలిన పిల్లిలా అటు ఇటు చిందులు దక్కుతూ, అయ్యయ్యో, మీరు ఒక్క క్షణం ముందొస్తే ఎంత బాగుండేది, ఇప్పుడే 2 బంగారు పిచ్చుకలు వలలో చిక్కుకున్నట్టే చిక్కి తుర్రుమని ఎగిరిపోయాయి అంటూ వాపోయింది. బంగారు పిచ్చుకలంటే ఏమిటో తెలిసిన ముసలివాడు ఆతృతపడుతూ, వాళ్ళు ఏ దిక్కుగా వెళ్లారో చెప్పు అన్నాడు. ముసలిది తూర్పు దిశగా చెయ్యెత్తి చూపిస్తూ, వాళ్ళు మైలు దూరం కూడా వెళ్ళి ఉండరు, మీ గుర్రాలను వేగంగా దౌడు తీయిస్తే వాళ్ళ గుర్రాల్ని అందుకోగలరు అంది. ఆ వెంటనే ముసలివాడు కొడుకుల్ని హెచ్చరించి గుర్రాన్ని అధిరోహించాడు. ఆ తర్వాత అందరూ తూర్పు దిశగా బయలుదేరారు. ఆ మార్గం సుపరిచితం కాకపోవడం వల్ల మణివల్లభుడు ఆ చీకట్లో గుర్రాన్ని నెమ్మదిగా నడిపిస్తూ భార్యకి మార్గం చూపిస్తూ ముందుకు పోతున్నాడు. అదే సమయంలో అతడికి వెనుకగా గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. తూర్పు దిక్కుగా వెలుగురేఖలు కొద్దిగా కనిపిస్తున్నాయి. మణివల్లభుడు వెనుదిరిగి చూశాడు. కనుచూపు మేర దూరంలో దొంగలు గుర్రాల మీద వస్తూ అతడికి కనిపించారు. చూడుదేవి, ప్రమాదం ముంచుకొస్తున్నది. నువ్వలా చెట్టు చాటున దాక్కో, నేను వీళ్ళని ఎదిరిస్తాను అన్నాడు మణివల్లభుడు. విజయచంద్రిక నవ్వి, గజ దొంగలంటే సామాన్య దొంగలు వంటివారు కారు. వీళ్ళు కత్తి యుద్ధంలో ఘటికులు. ఎదుటివారితో శాస్త్రోక్తంగా కత్తి కలపడం కన్నా వాళ్ళని ఎంత త్వరగా హతమార్చుదామా అనే చూస్తూ ఉంటారు. అందుచేత ఒకరికి ఇద్దరం కలిసి వాళ్ళ ఆట కట్టించడం మంచిది అంటూ ఆమె చర్రున వరనించి ఖడ్గం లాగింది.
మణివల్లభుడు ఆశ్చర్యపోతూ, నువ్వు వీళ్ళతో యుద్ధం చేస్తావా అన్నాడు. వీళ్లతోనే ఏమిటి, కాకలు తీరిన యోధులతో కూడా యుద్ధం చేయగలను అంది విజయచంద్రిక. ఆ సరికే దొంగలు కత్తులు చేతబట్టి వాళ్ళ సమీపానికి వచ్చారు. మణివల్లభుడు కత్తి దూసి వాళ్ళ మీదకి లంఘించాడు. వాళ్ళ మధ్య యుద్ధం కొద్దిసేపే అయినా భీకరంగా కొనసాగింది. మణివల్లభుడు 7 దొంగల్ని, విజయచంద్రిక ముగ్గుర్ని సంహరించి యుద్ధాన్ని పరిసమాప్తం చేశారు. ఇక మిగిలింది ముసలి గజ దొంగ. వాడు చప్పున కత్తి అవతలికి విసిరేసి మణివల్లభుడి కాళ్ళకి సాష్టాంగపడిపోయాడు. మణివల్లభుడు కత్తి పైకెత్తి, ఈ నక్క వినయాలు నా దగ్గర కాదు. నీ కొడుకులు వీరోచితంగా పోరాడి నరకానికి వెళ్ళిపోయారు. నువ్వు కూడా కత్తి చేతబట్టి పోరాడు. నువ్వు నీ కొడుకుల వెంట వెళ్ళకపోతే పాపం అక్కడ వాళ్ళని చూసే దిక్కెవరు చెప్పు అన్నాడు. గజదొంగ కన్నీరు కారుస్తూ, రాకుమారా, నా సంగతి కొంచెం ఆలోచించు. నేను దొంగతనాలు చేస్తున్నాను అంటే అది ఈ పిల్లల కోసమే కదా. వాళ్లే లేనప్పుడు ఇక నేనెవరి కోసం దొంగతనాలు చేయాలి? మీరు కనికరించి విడిచిపెట్టండి, లేకపోతే ముసలిది అనాథ అయిపోతుంది అంటూ కాళ్లవేళ్ల పడసాగాడు. విజయచంద్రిక మణివల్లభుడితో, పోనీలేండి పాపం, ఈ ముసలి కాలంలో అండలేకుండా కొడుకులందర్నీ పోగొట్టుకున్నాడు. ఈ వయసులో వీడు చేసేదేముంది అంటూ జాలి చూపించింది. మణివల్లభుడు గజదొంగని క్షమించి ప్రాణాలతో విడిచిపెట్టాడు. ముసలివాడు వెనుదిరిగి చూడకుండా కాలి సత్తువు కొద్దీ పారిపోయాడు. అప్పటికి వెలుగురేఖలు పూర్తిగా నలుదిశలా వ్యాపించాయి. విజయచంద్రిక jaanapada katha 2వ భాగం సమాప్తం. రేపు 3వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.